యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా కడప జిల్లా రెడ్డమ్మలు, ఇద్దరు రెడ్డమ్మలు అవుతారా, వారి విషయాలు రాజకీయ జీవితాలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళు గెలిస్తే రాజకీయంలో రాణిస్తారా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో ఇంకా 10 నుంచి 20 మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. హాట్ టాపిక్ కడప రాజకీయం. మామూలుగా కడప రాజకీయం ఎవరు శాసిస్తూ ఉన్నారు అంటే గతంలో ముఖ్యంగా వైఎస్ కుటుంబీకులే. గతంలో ఎంపీ అవినాష్ రెడ్డి, అటు తర్వాత ముఖ్యంగా జగన్ రెడ్డి ఎంపీ అయ్యాడు. అటు తర్వాత ముఖ్యంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఎంపీ అయ్యాడు. అటు తర్వాత అవినాష్ రెడ్డి ప్రస్తుతం ఎంపీగా కొనసాగుతూ ఉన్నాడు. ఈ విధంగా కడప పార్లమెంటు స్థానం వైఎస్ కుటుంబీకులే కైవసం చేసుకున్నారు. కాకపోతే ప్రస్తుతం వైఎస్ కుటుంబీకుల్లో చేర్పులు మార్పులు వచ్చాయి. వాళ్ళలో కుటుంబంలోని కుంపటి ప్రారంభం అయ్యింది. ఈ రాజకీయ కుంపటి ప్రారంభం కావడంతో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి, అటు తర్వాత అవినాష్ రెడ్డిలపై రాజకీయ యుద్ధం చేసేందుకు సిద్ధమయ్యింది దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏకైక కుమార్తె అయినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి. అటు తర్వాత ముఖ్యంగా దివంగత నేత హత్య కావింపబడ్డ వివేకానంద రెడ్డి కుమార్తె కూడా సునీత కూడా అవినాష్ రెడ్డిపై, జగన్ మోహన్ రెడ్డిపై రాజకీయ యుద్ధం ఆమె కూడా ప్రారంభించింది. వీరి రాజకీయ యుద్ధం వలన కడప రాజకీయమే మారే విధంగా ఇప్పుడు ప్రస్తుత రాజకీయ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. రిజల్ట్ విషయానికి వస్తే ఒక పక్క కడప పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిలారెడ్డి నిలబడింది. షర్మిలారెడ్డి నిలబడి అన్నపై, అటు తర్వాత అవినాష్ రెడ్డిపై తీవ్రమైన రాజకీయ బాణాలను విసిరింది. ఆ బాణాలు అటు ఇటు తగలేదు అవినాష్ రెడ్డికి, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డికి. రాజకీయంగానే వారు కంగు తినే విధంగా రాజకీయ మార్పుల్లో చేర్పుల్లో ఎన్నో విధాలుగా కడప రాజకీయాన్ని మార్చే విధంగా ప్రస్తుత రాజకీయం మారుతూ ఉంది అనేది నేను చెప్తూ ఉన్నా. ఇకపోతే ఎన్నికల బరిలో నిలబడింది షర్మిల. షర్మిల ఎన్నికల బరిలో నిలబడితే ఆమె ఎక్కువగా ప్రచారం చేసినప్పటికీ, వివేకానంద హత్య విషయంగా సానుభూతి సంపాదించుకున్నప్పటికీ ఎక్కువగా షర్మిల పార్లమెంటు స్థానంలో పోటీ చేయడం వలన షర్మిలకు కడప జిల్లా వాసులు, పులివెందుల వాసులు, కడప జిల్లాలోని ఇతర నియోజకవర్గంలోని వాళ్ళు అంతా కూడా షర్మిల కోసం పడిగాపులు కాసి ఓట్లు వేశారు అని ఇది కడప జిల్లాలో పెద్ద చర్చ జరుగుతూ ఉంది. షర్మిలారెడ్డి గెలిస్తే, షర్మిలారెడ్డి పార్లమెంటు స్థానాన్ని కైవసం చేసుకుంటే కడపలో మొట్టమొదటి మహిళ ఎంపీ ఎవరు అంటే షర్మిలారెడ్డి అవుతుంది. వేచి చూద్దాం ఈమె రాజకీయంగా రాణిస్తుందా, అటు తర్వాత రాజకీయంలో కడప రాజకీయంలో పెను మార్పులు తెచ్చే విధంగా ప్రయత్నాలు కొనసాగుతాయా, వచ్చే రిజల్ట్ వేచి చూడాల్సిన అంశం. ఇక రెండవ రెడ్డి కడప రెడ్డి ఎవరు అంటే, రెండవ కడప రెడ్డమ్మ ఎవరు అంటే ముఖ్యంగా మాధవి రెడ్డి కూడా ముఖ్యంగా కడప అభ్యర్థిగా నిలబడుతూ ఉంది. కడప అసెంబ్లీ స్థానానికి తెలుగుదేశం పార్టీ తరఫున మాధవి రెడ్డి ఆమె బరిలోకి దిగింది. ఆమె గత 6 నెలలుగా ఎన్నో ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంది. ముఖ్యంగా కడప జిల్లాలో, కడప పట్టణంలో ముస్లిం సోదరులు ఎక్కువగా ఉన్నారు. ఈ ముస్లిం సోదరులను ఆకట్టుకునే విషయంలో మాధవి రెడ్డి గారు సక్సెస్ అయినట్టు కడప చెప్పుకుంటూ ఉంటూ ఉన్నారు. ఈ విధంగా మాధవి రెడ్డి కూడా గెలిచే అవకాశాలు మెండుగా ఉంటాయి అని కడప పట్టణంలో చర్చించుకోవడం గమనార్హం. ముఖ్యంగా ప్రతి విషయంలో ప్రచారంలో కావచ్చు, అటు తర్వాత ప్రచారానికి సంబంధించిన సభల విషయంలో కావచ్చు, మాటల విషయంలో కావచ్చు, మాధవిరెడ్డి తగ్గనే తగ్గలేదు. కాంగ్రెస్ వైకాపా పార్టీలకు ధీటుగా ఆమె సమాధానం చెబుతూ ప్రచారం కొనసాగించింది. ముఖ్యంగా ముస్లిం సోదరులు అంతా కూడా ఆమె వెనకాలే ఉన్నారు అని, ఆమె గెలుస్తుంది అని చెప్పుకుంటూ ఉన్నారు కడపలో. అంటే కడప రెడ్డమ్మలు ఇద్దరు, ఒకరు షర్మిలారెడ్డి, అటు తర్వాత రెండు మాధవి రెడ్లు. వీళ్ళు మొదటి మహిళగా ఎమ్మెల్యే అభ్యర్థిగా మాధవిరెడ్డి గెలిస్తే, అటు తర్వాత ఎంపీ అభ్యర్థిగా షర్మిలారెడ్డి గెలిస్తే, ఈ ఇద్దరి రెడ్డమ్మల రాజకీయం ఏ విధంగా ఉంటుందో, వాళ్ళు రాజకీయంలో ఏ విధంగా రాణిస్తారో వేచి చూడాల్సిన అంశం. ఇకపోతే షర్మిలారెడ్డి మీద తులసిరెడ్డి కొన్ని వాక్యాలు మాట్లాడారు. షర్మిల గెలుస్తుంది అని సూచనాప్రాయంగా ఆయన తెలిపారు. ఏమని చెప్పాడు అంటే, షర్మిలారెడ్డికి అవకాశాలు ఉన్నాయి. ఒకవైపు వివేకానంద హత్య, ఒకవైపు ముస్లిం సోదరులు, ఒకవైపు క్రిస్టియన్ ఓటర్లు, మరోవైపు ఎన్నో రకాలైన జనాల మద్దతు, ఇటువంటి పరిస్థితులు షర్మిలారెడ్డికి ఉన్నాయని, ముఖ్యంగా షర్మిలారెడ్డి ఎంపీ బాధ్యతలను చేపడుతుంది అని తులసిరెడ్డి కూడా జోస్యం చెప్పాడు. ఆయన జోస్యం నెరవేరుతుందో లేదో ఈ విషయం పక్కన పెడితే, ముఖ్యంగా కడప జిల్లాలో ఎంపీగా షర్మిలారెడ్డి గెలిస్తే ఏకైక మహిళ రెడ్డమ్మ ఎవరు అంటే షర్మిలారెడ్డి. అటు తర్వాత కడప అసెంబ్లీ అభ్యర్థిగా మాధవిరెడ్డి గెలిస్తే కడప రెండవ రెడ్డమ్మ మాధవిరెడ్డి అవుతుంది. వేచి చూద్దాం 4వ తేదీ కౌంటింగ్ అనంతరం. అన్యదా ఈ వీడియో ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.